హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Shivaratri స్పెషల్గా కందగడ్డ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. యాక్చువల్గా కందగడ్డని చాలా టైప్స్ చేస్తూ ఉంటారు కదా, ఇంతకీ మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. అండ్ నేనైతే నా స్టైల్లో ఇలా చేస్తాను చూడండి. బాండీలో చేస్తూ ఉంటారు, నేనైతే కుక్కర్లో టూ మినిట్స్లో చేసేస్తాను. ఈ కందగడ్డకైతే చాలా పేర్లు ఉన్నాయి. మేమైతే చిన్నప్పటి నుండి కందగడ్డ అని అంటాము. ఇంతకీ మీరేమని పిలుస్తారో కామెంట్ చేసేయండి. అండ్ ముందుగా మనం కందగడ్డని ఇలా పొడుగా ఉంటే చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కందగడ్డని కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కందగడ్డని అందరు వాటర్ వేసి చేస్తూ ఉంటారు. నేనైతే one to two tablespoon oil వేసి చేస్తాను. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. టూ విజిల్స్ వచ్చాక మూత తీసి చెక్ చేసుకుందాం. ఆయిల్ వేయడం వల్ల కందగడ్డ అయితే చాలా బాగా బాయిల్డ్ అయిపోయింది. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. నేనైతే త్రీ విజిల్స్ పెట్టాను కాబట్టి డైరెక్ట్ పీల్ అయితే వచ్చేసింది. టూ విజిల్స్ అయితే సరిపోయి ఉంటుంది. ఇంతకీ కందగడ్డని మీరు ఎలా బాయిల్ చేస్తారో కమెంట్ చేసేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then take care, bye bye.